Welcome to Star9 News.
Congress ప్రభుత్వం చేపట్టిన కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను స్వాగతిస్తామని, అయితే అర్హులందరికీ కొత్త కార్డులను అందించాలని సికింద్రాబాద్ శాసన సభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో కొత్త రేషన్ కార్డుల జారీని రాష్ట్ర రవాణా శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి సుమారు 8,000 మంది కొత్త రేషన్ కార్డులకై దరఖాస్తు చేయగా ప్రస్తుతం 1803 మందికి కొత్త కార్డులు జారీ చేస్తున్నారని అన్నారు. జీవనోపాధికి కారు డ్రైవింగ్ చేసే వారి పేర్లను తొలగించరాదని, అర్హులందరికీ కార్డులు జారీ చేయాలని పద్మారావు గౌడ్ కోరారు. సికింద్రాబాద్ నియోజకవర్గ అర్హులకు కొత్త కార్డులు లభించేలా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
శ్రీనివాస్ ఆయన వెనక
మేడం సైడ్కు ఉండండి.
అరే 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 అరే, ఎవరికి వస్తలే భయ్.
బ్రదర్ మీరే అడ్డమంటారు, బ్రదర్ మీరే అడ్డమంటారు, ఎవరికి వస్తలేదు ఆ వీడియోలు.
మాజీ మంత్రి పద్మారావు అన్న గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, సివిల్ సప్లై అధికారులకి, జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకు, ఆర్టీఏ మెంబర్ సురేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, కార్పొరేటర్లతో పాటుగా trs పార్టీ డివిజన్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, మా పోటీ చేసిన అభ్యర్థి సంతోష్ సహా అందరికీ పేరు పేరున ప్రత్యేకించి నమస్కారాలు. రాజకీయాలు లేవు ఇక్కడ, ఒక ప్రజాహిత కార్యక్రమం, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి ఈ నియోజకవర్గంలో దాదాపు 7,000 అప్లికేషన్లు వస్తే 3,000 అప్లికేషన్లలో 1,800 మంది అర్హత కలిగిన రేషన్ కార్డులకు ఈరోజు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. మిగతా 3,000 చిల్లర 4,000 రేషన్ కార్డులకు వాటిని వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అందులో అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటికి కొత్త కోడలు వచ్చినా, కొత్తగా సభ్యులు చేర్పులు మార్పులు సంబంధించిన అంశం మీద కూడా ఈ నియోజకవర్గంలో దాదాపు 12,000 15,000 అప్లికేషన్లు వస్తే, 12,000 అప్లికేషన్లు వస్తే ఇప్పటికి పరిశీలించిన దాంట్లో 6,100 మందిని ఆ కుటుంబ సభ్యులను కూడా చేర్చి ఎలా వారికి కూడా బియ్యం రేషన్ కార్డులో పేర్లు చేర్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత కొన్ని ప్రజాహిత కార్యక్రమాలు జరిపే సందర్భంలో భాగంగా రేషన్ కార్డు అనేటువంటిది ఒక బియ్యం.